Hello friends, welcome to ELIP property. Friends, మన నాగోలు మెట్రో స్టేషన్ దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక HMDA లేఅవుట్లో మనకు 2000 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది G+5 floors construction అండి. గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. North and east corner flat అండి. నార్త్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. అండ్ టోటల్ apartment facing కూడా మనకు నార్త్ ఫేసింగే. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ అనేది మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి. అండ్ మనకి ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క built area 1620 square feet, 1620 square feet అండి. East facing main entrance, 100% area మనకు ఫ్లాట్లో న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది క్లియర్గా కవర్ అవుతుందండి. అండ్ కంప్లీట్గా మనకి interior wood work, floor plan details అన్ని ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ మనకి డీటెయిల్స్ వైజ్ చూడండి, కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు టోటల్ 3 బెడ్రూమ్స్ ఉంటాయండి. 3 బెడ్రూమ్స్కి మనకు 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఎవరైతే ఉప్పల్ మెట్రో స్టేషన్ లేదా నాగోల్ మెట్రో స్టేషన్కి జస్ట్ 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో apartment ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ apartment construction రీసెంట్గానే కంప్లీట్ అయిందండి. అండ్ వీళ్ళు ఇందులో మనకు పర్సనల్గా ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు. వీళ్ళు యూఎస్కి షిఫ్ట్ అవుతున్నారండి. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఈ టోటల్ apartment approx మనకు 2000 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారండి. apartment facing వచ్చేసి మనకు నార్త్. ఇందులో flats అన్ని ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించిన ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 67 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. 67 గజాలు ల్యాండ్ షేర్ వచ్చింది ఈ 3 BHK ఫ్లాట్కి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు డీటెయిల్స్ లేదా ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయితే వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తారండి. అక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు షేర్ చేస్తారు. ఈ సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom అనేది అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీకు బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను.
ఈ సిట్అవుట్ బాల్కనీ అండి, బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బాల్కనీ స్పేస్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అపార్ట్మెంట్ చుట్టూ మనకు సరౌండింగ్ లొకాలిటీలో high rise gated community apartment projects locate అయి ఉన్నాయండి. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. ఇందులో ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. ప్రాపర్టీకి సంబంధించిన interior wood work and furniture అంతా ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి చేయించుకున్నారు, వాళ్ళు పర్సనల్గా స్టే చేసే పర్పస్ మీద. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా మనకు సిట్అవుట్ మనకు బాల్కనీ కమ్ యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. Furniture and interior wood work include చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much for supporting us.